మేము దేకుంటా వెళ్ళి పింఛన్ కోసం పడి పాడి ఇదంతా మా వల్ల కాదు మేము మళ్ళీ వెళ్ళి కే ఓటేసి నే గెలిపించుకొని మళ్ళీ వాలంటీర్ని తెచ్చుకుంటాం చంద్రబాబు మాకు వద్దు జగనే కావాలి జగన్ మాకు చాలా చూసాడు వాలంటీర్ని పెట్టాడు అమ్మబాడు వేసాడు చేయి అతని ఇచ్చాడు వికలాంగులకి పింఛన్లు పెంచాడు పింఛన్లు వాలంటీర్ల ద్వారా ఇంటింటికి వచ్చి కోడికి వేయక ముందే ఇచ్చారు తలుపు కొట్టి తలుపు కొట్టిస్తున్నారు జై జగన్ జై జై జగన్ జై జగన్ జై జగన్ ఓటో తారీఖు అయినా కానీ ఈ రోజు వరకు ఇంకా పింఛన్ ఇవ్వలేదు అదే జగన్ అన్న మాకు ప్రతిరోజు ప్రతి ఓటో తారీఖు ఉదయాన్నే వచ్చి మమ్మల్ని మమ్మల్నిద్దర లేపి పింఛన్ ఇచ్చేవాళ్ళు మాకు వారంటీ కావాలి జగన్ అన్నే రావాలి జగన్ సార్ నాడు ఇంటికాన్ని తీసుకుంటాను ఏం సార్ లెక్క ఇప్పుడు ఎండకు వచ్చి మేము టిఫన్ చేయకుండా ఏం చేయకుండా వచ్చి షుగర్ ఉంది నాకు వచ్చేడు కూర్చున్నాం సార్ జగన్ ప్రభుత్వమే బాగుంది మాకు జైలో బాగా సాయం చేసినాడు జగన్బా నాడు వేస్టే